తాజా అంశాన్ని చూస్తున్నాం. కొత్త రేషన్ కార్డుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దరఖాస్తులు స్వీకరించాలని మీసేవా కమిషనర్ను పౌరసరఫరాల శాఖ కోరింది. రాష్ట్ర వ్యాప్తంగా మీసేవా కేంద్రాల్లో రేషన్ కార్డుల దరఖాస్తులు పునరుద్ధరించాలని సూచించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేష్ అడిగి తెలుసుకుందాం. నాగేష్, కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణలో ప్రభుత్వం ఏ ఏ సూచనలు చేసింది?
కొత్తగా రేషన్ కార్డుల కోసం మీ సేవా కేంద్రాల ద్వారా కూడా దరఖాస్తులు స్వీకరించాలని పౌర సరఫరాల శాఖ నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవ కేంద్రాల్లో పౌర కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని పౌర సరఫరాల శాఖ మీ సేవ కమిషనర్ కు లేఖ రాసింది. అయితే గత కొంతకాలంగా కొత్తగా రేషన్ కార్డుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన డిమాండ్ ఉంది. ఇటీవల కొత్త పథకాలు, కొత్త రేషన్ కార్డుల జారీ ప్రారంభించిన రోజు సుమారు లక్ష రేషన్ కార్డులను కొత్తగా ధర ఒక్కొక్క గ్రామంలో ఆ విధంగా సుమారు ఐదు వందల గ్రామాల్లో కొత్తగా రేషన్ కార్డులను జారీ చేసింది. అయితే ఇప్పటికీ చాలా మంది ఇంకా తమకు కొత్తగా రేషన్ కార్డులు కావాలని, లేక ఉన్న రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, కొత్తగా సభ్యులను చేర్చాలని రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ ఉంది. అయితే ప్రభుత్వం ఇప్పటికీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి వార్డు సభల్లో, అదేవిధంగా ప్రజాపాలనలో కూడా ప్రజాపాలనలో ప్రభుత్వం స్పష్టంగా ఆదేశాలు ఇవ్వకపోయినప్పటికీ సుమారు రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల దరఖాస్తులు రేషన్ కార్డుల కోసం వచ్చాయి. ఆ తర్వాత ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి గ్రామ వార్డు సభ, డివిజన్ సభల్లో కూడా భారీ సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. ఇదే విధంగా ఇప్పటికీ ఇంకా చాలా వరకు కూడా వివిధ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, అదేవిధంగా ప్రజావాణిలో కూడా దరఖాస్తులు వెలువ వస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. మీ సేవ కేంద్రాల ద్వారా కూడా దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది. వెంటనే దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలని కూడా మీ సేవ ఆ కమిషనర్ ను కోరింది. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించిన డేటాబేస్ అంతా కూడా మీ సేవకు లింక్ చేయాలని ఎన్ఐసిని కూడా ప్రభుత్వం ఆదేశించింది. ఇటు మీ సేవ ద్వారా వచ్చినట్లయితే ఒకవేళ గతంలో ఇచ్చినటువంటి దరఖాస్తులు ఏమైనా ఉంటే వెంటనే డూప్లికేట్ కాకుండా ఉంటాయని ప్రభుత్వం భావిస్తుంది. అయితే కొత్తగా అవసరమైన వారు మాత్రమే దరఖాస్తులు చేసుకోవాలని సూచించింది. ఇప్పటికే ఇచ్చినటువంటి దరఖాస్తులన్నీ కూడా ప్రభుత్వం వద్ద ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఆ అవసరమైన వారు లేదా కొత్తగా ఏమైనా మార్పులు చేర్పులు, కొత్త సభ్యులు చేర్చాలనుకున్న వారు మాత్రమే కొత్తగా మీ మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తుంది.
ధన్యవాదాలు నాగేష్.